మన 50 రూపాయల నోటుపై ఉన్న రథం. హంపీలో కృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడిన అనేకమైన వీళ్ళు వీటిని రాళ్ల మీద సుత్తులతో శాణాలతో చెక్కిన ఇవన్నీ కూడా ఇక్కడ వాస్తవంగా టెంపుల్స్ అయితే కాదు, విగ్రహాలు అయితే ఏం లేవు. జస్ట్ విజిబిలిటీ కోసం చూడడానికి ఇక్కడ చాలా మంది ఫారినర్స్ వాళ్ళందరూ కూడా ఇది రావడం జరుగుతుంది. ఇంకా చాలా ఇంచుమించు ఒక రోజు పాటు చూడదగ్గ ప్రాంతాలు ఈ చుట్టుపక్కల ఉన్నాయి.